హాయ్ అందరూ, కైసే హో, ఎలా ఉన్నారు? నా పేరు శ్రీ, నేను సిడ్నీలో ఉంటాను. Welcome to my YouTube channel Sri Gannamaneni. చాలా రోజులు అయిపోయింది నేను ఇలా వ్లాగ్ చేసి, అందుకని ఈరోజు చేద్దామని చెప్పి నేను డిసైడ్ అయిపోయాను. వరలక్ష్మి వ్రతం చేసుకున్న అందరికీ మంచి జరగాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. హ్యాపీ వరలక్ష్మి వ్రతం టు ఎవ్రీ వన్. ఈరోజు అయితే నాకు ఆఫీస్లో లీవ్ ఇవ్వలేదు, సో అందుకని నేను ఫట్ ఫట్ కొంచెం ప్రసాదం దేవుడికి పెట్టుకుని బ్యాక్ టు వర్క్ లాగిన్ అవ్వాలి. బట్ నేను ఏమేమి ప్రసాదం చేస్తున్నానో మీకు చూపిద్దామని చెప్పి నేను ఈ వ్లాగ్ చేస్తున్నాను. ఎక్కువ ఏం చేయను, పులిహోర పాయసం నా చిన్నప్పటి నుంచి స్టాండర్డ్ మెనూ కదా, సో అవి రెండు చేసేద్దామని చెప్పి అనుకుంటున్నాను. మీరు కూడా వచ్చి చూసేయండి. ఫస్ట్ వచ్చి పాయసం చేస్తున్నాను. నేనైతే డ్రై ఫ్రూట్స్ వేపుకుంటున్నాను ఫస్ట్. అబ్రాడ్లో ఉన్న ప్రతి ఒక్కరికి తెలుస్తుంది కష్టము. ఇండియాలో అనుకో చాలా మంది హెల్ప్ ఉంటారు, మనం ఫ్యామిలీ అందరితో కలిపి చేసుకుంటాము. బట్ ఇక్కడ అలా కాదు. నేను ఇండియాలో ఉన్నప్పుడైతే మా మదర్కి ఏంటి మేము అమ్మవారిని విగ్రహమే పెట్టి నేను మీ క్లిప్స్ యాడ్ చేస్తాను, చూడండి ఎలా తయారు చేస్తాము.
సుమనసవందిత సుందరి మాధవి చంద్ర సహోదరి హేమమయే ముని.
అలా రెడీ అయ్యి మార్నింగే పూజ చేసుకుని అందరింటికి వెళ్ళి, ఆంటీ ఈరోజు మీరు ఈవినింగ్ మా ఇంటికి రండి తాంబూలం తీసుకోవడం, అదొక ఫన్ లా ఉండేది. బట్ ఇక్కడ అసలు అలా ఏమీ ఉండదు, చాలా తక్కువ. అందరూ మంచిగా జరుపుకోండి, మంచిగా రెడీ అవ్వండి అమ్మాయిలందరూ. నాకైతే వర్క్ ఉంది, సో అదనమాట. సో ఇప్పుడు ఫస్ట్ అయితే జీడిపప్పు వేసుకున్నాను. ఇప్పుడైతే వాల్నట్స్, బాదం అన్నీ వేసుకుంటున్నాను. నాకు బాదం చాలా ఇష్టం పాయసంలో. మీలో ఎంతమందికి పాయసం ఇష్టమో నాకైతే కమెంట్ చేయండి. బట్ ఈరోజు నేను పాయసం చేసే దాంట్లో ఒక స్పెషల్ ఉంది, అది ఏంటో మీ క్లాస్లో రివీల్ చేస్తాను నేను, ఓకేనా? ఇలా కూడా పాయసం చేసుకోవచ్చా అని మీరు షాక్ అవుతారు.
సో డ్రై ఫ్రూట్స్ అన్ని మంచిగా వేపేసుకున్నాక, ఈరోజు అందరి ఇంట్లో ఎన్ని స్పెషల్స్ ఉంటాయో, ఎస్పెషల్లీ పెళ్ళైన వాళ్ళందరూ చాలా బాగా చేసుకుంటారు కాబట్టి అందరి ఇంట్లో ఒక 5-6 వెరైటీస్. మా ఇంట్లో కూడా అంతే, మా మమ్మీ ఎన్ని వెరైటీస్ చేస్తారు, నేను అవన్నీ మిస్ అవుతాను. ఏ ఫెస్టివల్ వచ్చినా అదే అనుకుంటా. అదే ఇండియాలో ఉంటేనా కుమ్మేసే వాళ్ళము. ఇక్కడ ఏదన్నా మనమే చేసుకోవాలి. ఇప్పుడు నెక్స్ట్ అదే ప్యాన్లో సేమియా వేసుకుని ఒక 1 మినిట్ అంతే, ఎక్కువ ఏం అవసరం లేదు. ఇవి ఆల్రెడీ సన్న సేమియా, ఆల్రెడీ రోస్టెడ్ ఉన్నాయి, బట్ మన తృప్తి కోసం ఒక 1 మినిట్ అట్లా నెయ్యిలో వేపేస్తే సరిపోతుంది. సో మనం ఇలా పాలు పోసుకుని సేమియా ఉడికించేసుకోవడమే. ఈ పైనంతా చూసి ఏంటో అనుకోకండి, ఇదంతా గీలో మనం నట్స్ వేపుకున్నాం కదా, సో అందుకని అట్లా వచ్చింది. So this is payasam, my payasam. Next మనం కొంచెం దద్దోజనం చేసుకుందాము. ఫాస్ట్గా అయిపోయే ప్రసాదాలు చేస్తున్నా నేనైతే. సో నెక్స్ట్ ఇంకొక పొయ్యిలో ఆన్ చేసి కొంచెం దద్దోజనానికి తాలింపు వేసుకుందాం మనం. పచ్చిమిరకాయలు, అల్లం, జీలకర్ర, ఆవాలు. నా దగ్గర కర్రీ లీవ్స్ లేవు, కరివేపాకు లేవు, సో వితౌట్ కరివేపాకు చేసుకుంటున్నా నేనైతే. దద్దోజనం చేసుకుంటున్నాం. చిటికెడు ఆవాలు. ఎంత వేస్తున్నారని మీరు నన్ను అడగకండి, ఎందుకంటే నేను చేసే క్వాంటిటీ బట్టి వేసుకుంటున్నాను. జీలకర్ర ఒక శాస్త్రానికి ఒక 4 ఎండుమిర్చి, పచ్చిమిరపకాయలు. స్వీటు హాట్ మధ్యలో ఉంది కాబట్టి నేను ఇలా అడ్డు కూడా కడుతున్నాను. ఇప్పుడు దద్దోజనానికి కావాల్సిన పదార్థాలు. ఫస్ట్ రైస్. నేనైతే రైస్ ఆల్రెడీ పెట్టేశాను, సో రైస్ తీసుకుందాం.
సో మన తాలింపు అయిపోయింది. ఇప్పుడు కర్డ్ తీసుకోం. నేను ఇంట్లోనే పెరుగు తోడు పెడతాను, ఫ్రెష్ పెరుగు. నేను రాత్రే తోడు పెట్టాను ఫ్రెష్ పెరుగు. సో చాలా కాలుతుంది అన్నం. దీంట్లో కొంచెం పాలు పోసుకోవాలి, జస్ట్ చిటికెడు చిటికెడు పాలు పోసుకోవాలి. కొంచెం అట్లా ఎక్కువ తిక్కు కాకుండా ఉండడానికి కొంచెం పాలు పోస్తాము. అండ్ మనం ఇప్పుడే పెట్టుకున్న తాలింపు వేసేసుకోవడమే. మన ఫస్ట్ ప్రసాదం రెడీ. దద్దోజనం చేసా ఫస్ట్ ప్రసాదం. సో ఫస్ట్ ప్రసాదం రెడీ. ఇప్పుడు మనం పులిహోరకి కూడా ఫస్ట్ తాలింపు పెట్టుకుందాము. నేనైతే నైటే చింతపండు పులిహోర, చింతపండు ఆ పేస్ట్ చేసేసుకున్నాను, ఎందుకంటే మార్నింగ్ టైం అస్సలు ఉండదని చెప్పి. సో నేనైతే ఇప్పుడు చింతపండు పులిహోరకి తాలింపు ఫస్ట్ అయితే వేసేస్తున్నాను, సో that కొంచెం చల్లారుతుంది కదా అని చెప్పి. మనకి కావాల్సిన పదార్థాలు ఫస్ట్ ఆయిల్, ఇంత వేయను అనుకోండి, కొంచెం వేస్తా. కొన్ని పచ్చిమిరకాయలు, నేను ఎక్కువ స్పైసీ తినను, సో అందుకే కొన్ని పచ్చిమిరకాయలు. అండ్ కొంచెం వీటిని ఏమంటారు, శనగపప్పు, కొంచెం శనగపప్పు. నేను ఎక్కువ పప్పులు తింటా పులిహోరలో, సో అందుకని కొంచెం ఎక్కువ వేస్తున్నా. కొంచెం మనం ఇడ్లీకి దోశకి నానబెట్టుకునే పప్పు, ఈ పప్పు ఏమంటారో నాకు తెలియదు. పల్లీలు, జీలకర్ర, ఆవాలు. పాలు కూడా పొంగడానికి వచ్చేసినాయి. సైమెంటేనియస్గా చేసేస్తున్నాను అన్నీ. మీరు కొంచెం ఫాస్ట్ అయిపోయింది అనుకోకండి. మీరు ఎవరికైనా రెసిపీ కావాలంటే నన్ను అడగండి, నేనే ఆన్లైన్లో చూసి చేస్తాను అనుకోండి. మనం ఇంకా అంత ప్రో కాలేదు చేయడానికి. ఇప్పుడు వస్తుంది సైమెంటేనియస్గా పాయసం కూడా అయిపోతుంది. సో ఇప్పుడు స్పెషల్ ఇంగ్రీడియంట్ అయిపోతున్నాను. టన్ టన్ టన్.
సో మా ఇంట్లో వాళ్ళు అందరూ డైట్ ఫ్రీక్ అండ్ నేను కూడా కొంచెం స్టార్ట్ చేశాను. నేను కూడా ఈ మధ్య జిమ్కి వెళ్దాము, కొంచెం వెయిట్ లాస్ అవుదాము అని చెప్పి. సో షుగర్ బదులు ఇది వేస్తున్నాను అనమాట ఈరోజు పాయసంలో. మీరు ఎంతమందికి స్టీవియా తెలుసో నాకు చెప్పండి, కమెంట్ చేయండి. ఇప్పుడు మనం స్టీవియా వేస్తున్నాం. సేమ్ షుగర్ లాగానే ఉంటుంది ఇది. ఈ పాయసం బాగుండాలని కోరుకుంటున్నా. డిష్ ఆఫ్ the day అయితే ఇదే అని నేను ప్రకటిస్తున్నాను. ఇప్పుడైతే పులిహోర చేసుకుందాం. నెక్స్ట్ పులిహోర కోసం కూడా సేమ్ అన్నం ఇప్పుడే వండుకుని పెట్టుకున్నాను. చూసారా పొగలు వస్తుంది ఆల్రెడీ. నేను ఆల్రెడీ నైట్ చింతపండు పేస్ట్ చేసుకున్నాను. దీంట్లో ఏమేమి వేయాలి అంటే ఆయిల్, కొంచెం పప్పు దినుసులు, పచ్చిమిరకాయ అండ్ జీలకర్ర, ఆవాలు, కొంచెం పసుపు అండ్ చింతపండు గుజ్జు చేసి మంచిగా దగ్గరికి వచ్చేసేటట్టు చూసుకోవాలి. నేనైతే ఉప్పు టేస్ట్ చూడలేదు, చింతపండు పేస్ట్లో కొంచెం ఉప్పు వేసాను దేవుడికి కాబట్టి టేస్ట్ చూడలేదు. తర్వాత దేవుడికి తీసినాక కొంచెం మనం టేస్ట్ చూసుకోవచ్చు ఉప్పు సరిపోయిందా లేదా అని. నేను ఏవి టేస్ట్ చూడట్లేదు, దేవుడికి పెట్టాలి కాబట్టి. మన ప్రసాదాలు అయితే రెడీ. నేను ఏమేం చేశానంటే దద్దోజనం, పాయసం, పులిహోర. చిన్నప్పటి నుంచి ఇవి 3 కాన్స్టెంట్. యాజ్ ఎ సౌత్ ఇండియన్గా నేను ఇవి చిన్నప్పటి నుంచి తిని పెరిగాను కాబట్టి ఇవి ఈజీ అని కొంచెం నేను చేసేసాను. అండ్ ఇప్పుడు దేవుడికి దండం పెట్టుకుని బ్యాక్ టు వర్క్. చలో. నిన్న నైటే నేను దేవుళ్ళన్నీ క్లీన్ చేసుకుని పెట్టుకున్నాను. ఇప్పుడు బొట్టు పెట్టి మనం ఇంకా పూజ చేసుకుందాం. సో నాకు బొట్టు ఉందో లేదో తెలియదు. సో ఇది నా చిన్న మందిరం దేవుడిది, నేనే తయారు చేసుకున్నాను. నేను నిన్న దేవుడి కోసం మాల కూడా తయారు చేశాను, చిన్నది లక్ష్మీదేవి కోసం. అది కూడా వేసేస్తున్నాను. మనం అన్ని పూలు పెట్టేసుకుందాం. దీపారాధన కోసం నేను ఆల్రెడీ ఇలా పెట్టుకుంటాను, నానబెట్టినవి ఆల్రెడీ పెట్టుకుంటాను ఇట్లా, సో that అవి తీసుకుంటున్నా.
ॐ ध्यानं चक्राकारं महत्तेजः तन्मध्ये परमेश्वरी जगन्माता जीवधात्री नारायणी परमेश्वरी व्यूहतेजोमयी ब्रह्मानन्दिनी हरिसुन्दरी पाशाङ्कुशेक्षुकोदण्डपद्ममालालसत्करा दृष्टा त्वां मुमुहुर्देवाः प्रणेमुर्विगतज्वराः तुष्णुवुः श्रीमहालक्ष्मीं।
ఇలా అయితే నా పూజ నేను చేసేసుకున్నాను. మీరు పూజ ఎలా చేసుకున్నారు మీరు నాకు కమెంట్ చేసి చెప్పండి. మీరు ఇలానే హ్యాపీ ఉండాలని చెప్పి నేను కోరుకుంటాను దేవుడికి compulsory. Until then see you, bye. నేనైతే ఇంకో అక్క వరలక్ష్మి వ్రతం చేసుకుందంట. సో నా జాబ్ అయిపోయాక తాంబూలం తీసుకోవడానికి అయితే వెళ్తున్నాను. సో వెళ్ళి వాళ్ళ అక్క ఎట్లా డెకరేట్ చేసిందో కూడా మీకు చూపిస్తాను. Okay, bye.
నేనైతే మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వచ్చేసాను. మీరు చూస్తున్నారు కదా అమ్మవారిని ఎంత బాగా డెకరేట్ చేశారో. నాకైతే చాలా నచ్చింది, అమ్మవారు నిండుగా ఉంది.
ध्यानं चक्राकारं महत्तेजः तन्मध्ये परमेश्वरी जगन्माता जीवधात्री नारायणी परमेश्वरी व्यूहतेजोमयी ब्रह्मानन्दिनी हरिसुन्दरी पाशाङ्कुशेक्षुकोदण्डपद्ममालालसत्करा दृष्टा त्वां मुमुहुर्देवाः प्रणेमुर्विगतज्वराः तुष्णुवुः श्रीमहालक्ष्मीं ललितां वैष्णवीं पराम्।
నేనైతే కరెక్ట్ పూజ టైంకి వెళ్ళాను. నేను కూడా పూజలో పార్టిసిపేట్ చేయగలిగాను. ఆంటీ అప్పుడే హారతిస్తున్నారు. సో మేము కూడా ఇంకా నుంచున్నాం పక్కన. పాజిటివ్గా అనిపించింది, చాలా మంచిగా అనిపించింది. ఆంటీ బాగా చేశారు. నేను కూడా తాంబూలం తీసుకునే ముందు అమ్మవారికి పూజ చేస్తున్నాను. అక్షింతలు, పసుపు, కుంకుమ అన్నీ వేసి దండం పెట్టుకుంటున్నాను.
श्रीदेवाः उवाच।
చాలా బాగా చేశారు డెకరేషన్ అయితే.
जयलक्ष्मी जगन्मातः जयलक्ष्मी परात्परे जय कल्याणनिलये जय सर्वकलात्मिके जय ब्राह्मी महालक्ष्मी ब्रह्मात्मिके परात्मिके।
ఈ అమ్మవారు అందరినీ హ్యాపీగా చూడాలి, హెల్త్ వెల్త్ అందరికీ మంచిగా ఇవ్వాలి అని చెప్పి నేను కోరుకుంటున్నాను అమ్మవారిని అయితే. సో హ్యాపీ వరలక్ష్మి వ్రతం టు ఎవ్రీ వన్.
जय नारायणि शान्ते जय श्रीललिते रमे जय श्रीविजये देवीश्वरि श्रीदे जयर्धिधे। नमः सहस्रे।
ఆంటీ అయితే నాకు తాంబూలం ఇస్తున్నారు. అండ్ నా ఫ్రెండ్ చెప్పాను కదా ఫస్ట్ వరలక్ష్మి వ్రతం అని చెప్పి, తినే. తిన పేరు లక్ష్య. సో తిను నా కాళ్ళకు పసుపు రాస్తుంది. నాకైతే చాలా మంచిగా అనిపించింది. ఇండియాలో ఉన్నట్టే, ఇండియాలో ఉంటే ఇలానే వేరే వాళ్ళ ఇంటికి వెళ్ళి తాంబూలం తీసుకున్నప్పుడు పసుపు రాస్తారు కదా. నాకు ఆ మెమరీస్ అన్నీ అట్లా ఒక్క నిమిషం కళ్ళ ముందు అయింది. ఆంటీ అంకుల్ వాళ్ళు లక్షకి మంచిగా చేపించారు పూజ. మంచిగా ఒక ఈవినింగ్ మంచిగా సరదాగా అయిపోయింది.
चक्राकारं महत्तेजः तन्मध्ये परमेश्वरी जगन्माता जीवधात्री नारायणी परमेश्वरी व्यूहतेजोमयी ब्रह्मानन्दिनी हरिसुन्दरी।
ఇస్తినమ్మ వాయనం.
పుచ్చుకుంటున్నమ్మ వాయనం.
ఇస్తినమ్మ వాయనం.
పుచ్చుకుంటున్నమ్మ వాయనం.
ఇస్తినమ్మ వాయనం.
పుచ్చుకుంటున్నమ్మ వాయనం. ఆంటీ.
అక్షంతలు తీసుకో. ఏం కాదు.
వద్దా? నార్మల్గా వేసేస్తా. లేదు లేదు ఆంటీ, అట్లా
ఇవాళ అందరు దేవతలు.
అవును, బట్ మీరు నాకన్నా పెద్ద కదా.
చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు ఎవరైనా అంతే.